Channel Chirala sarees. అది చాలా మంది డైలీ వేర్గా ఉంటే యూస్ఫుల్ అయ్యే శారీస్ కావాలండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. వన్ ఆఫ్ the different బార్డర్తో వచ్చిన బ్రాసో సారీస్ విత్ షిబోరి ప్రింటెడ్ సారీస్ అయితే తీసుకొచ్చానండి. ఇవే కాదండి, ఇందులోనే చాలా కొత్త కొత్త డిజైన్స్ తీసుకొచ్చాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. అలాగే కాస్ట్ అయితే 599 ఒకటి తీసుకుంటేనే, అదే మీరు రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 550 అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా మంచి షిఫాన్ వస్తుందండి. బోర్డర్ చూసారు కదండి, గ్యాప్ బోర్డర్లో ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ అనేది ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఓవరాల్ శారీ అంతా కూడా చక్కగా ఉందన్నమాట అండి. ఇవన్నీ అయితే కాస్ట్ వచ్చేసేసి 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇవన్నీ కూడా జస్ట్ 599 రూపీస్ అండి. ఒకటి తీసుకుంటే. అదే మీరు రెండు కనుక తీసుకున్నారనుకోండి, ఇదొకటి ఇలాగా బాగుంటుందండి. షిబోరిలోనే సన్న బార్డర్ అనమాట అండి. పైన కింద కూడా బార్డర్ వచ్చి చాలా చక్కగా ఉంది. కాస్ట్ కూడా 599. ఇదొకటి అదొకటి కనుక అలా డిఫరెంట్గా తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి మీకు 550 పడుతుంది. వీడియో మొత్తం చూసి ఏవైనా ఒక నాలుగు సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు ఒక్కొక్కటి 499 రూపీస్కే వచ్చేస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి లైట్ షార్ట్ అండి, ఇది వచ్చేసి డార్క్ షార్ట్. ఒక లైట్ కలరు, ఒక డార్క్ కలర్లోను డిఫరెంట్ మోడల్స్ కూడా మీరు తీసుకోవచ్చు ఇక్కడ. ఇవన్నీ కూడా జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఇదైతే మనకి ఫోటో ప్రింట్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇలా మనకి ఫోటో ప్రింట్ వచ్చింది. కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇదైతే మనకి ఇలాగా పైన కింద కూడా బోర్డర్ వచ్చి గ్యాప్ బోర్డర్లో లైన్స్ వస్తుందన్నమాట అండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుందండి. గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీడియోనైతే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.
Our channel Chirala sarees sarees Kalamkari top with dupatta అండి. ఎంత మంచి కాంబినేషన్ అంటే one of the best combination. Bottom dupatta కింద అయినా కుట్టించుకోవచ్చు, లేదా టాప్ విత్ దుప్పటా కింద ఒక లెగ్గిన్ అనేది వేసుకోవచ్చు అనమాట అండి. సెట్స్ అనమాట అండి. జస్ట్ 599 రూపీస్కేనమాట అండి. దుప్పటా వచ్చేసేసి ఇలా మనకి ఫుల్ బ్లాక్ ప్రింటెడ్ తోటి రావడం జరుగుతుంది. ఇలాగా పెద్దది వస్తుందండి. దట్టు మనకి టాప్ అండి 2.25 మీటర్ పక్కాగా ఉంటుందన్నమాట అండి. చాలా మంది అడుగుతున్నారు, దట్టు పన్నా కూడా పెద్దదన్నమాట. సో ఎవరికైనా కూడా సూట్ అయిపోతుందండి. ఇందులో వాళ్ళ బ్లాక్ ప్రింట్స్లో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి టాపు అలాగే దుప్పటా అండి. ఇది కూడా మనకి టాప్ విత్ దుప్పటా అండి. అలాగే 2 to 3 live జరుగుతుంది. లైవ్లో one of the best saris అనమాట అండి. Foil mirror work, stone mirror work, అలాగే ఆఫర్ సారీస్ అన్నీ కూడా చూపించేస్తాము. సో కంపల్సరీ లైవ్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసేయండి. మంచి కలంకారీ బాటమ్ దుప్పటా సెట్స్ అనమాట అండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. బాటమ్ దుప్పటా సెట్స్ అండి ఇవన్నీ కూడాను. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. అలాగే వీడియోనైతే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన స్టోర్కి కూడా వచ్చేసేయండి. చీరాల చుట్టుప్రక్కల ప్రజలైతే కనుక హ్యాపీగా మన స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వచ్చేస్తే ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఏంటి, సారీస్ ఏంటి, పట్టు చీరలు ఏంటి అన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. హ్యాపీగా మీకు నచ్చినవి చూసుకుని హ్యాపీగా తీసుకోవచ్చు. దట్టు మీరు ఇంట్లో ఉండి దూరం అయితే కూడా మీరు ఫ్యాన్ కింద ఉండి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.